నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు TOYOTA INNOVA CRYSTA vehicle తీసుకొచ్చాను. ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. 8 seater vehicle, 2018 model, G4 variant, direct customer బండి అండి ఇది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. TOYOTA INNOVA CRYSTA vehicle అండి, 2.4 G variant, 2018 model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వచ్చే వదిలేసి స్క్రాచెస్ పడ్డాయని అదే మార్చుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. 97,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా every one kilometre showroom track ఉందండి. మీరు బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. ఎవ్రీ వన్ కిలోమీటర్ అండి, ప్రతి ఒక్క కిలోమీటర్ హిస్టరీ ఉంది. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్న అంతే ఉంటుంది. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. సార్ వాళ్ళు అయితే నాకు చూపించారు, అందుకే నేను చెప్తున్నాను. రైట్, ఇంకా ఈ బండి టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే 50 to 60% అయితే ఉంది. కేవలం 97,000 కిలోమీటర్ తిరిగింది. 2.4 G variant అండి. 8 seater vehicle, Toyota Innova Crysta vehicle అండి. Silver colour vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒక్కసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ అంతా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. క్రిస్టా వెహికల్ అండి, silver colour vehicle, 2.4 G variant అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Total original. Keys చూసుకున్నట్టయితే 3 కీస్ అయితే ఉన్నాయండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా లెదర్ సీట్ కవర్స్ అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. ఇది ఆఫ్టర్ స్క్రీన్ అయితే చేయించుకున్నారు వాళ్ళు. ఏసీ సిస్టమ్ అయితే చూసుకోవచ్చు. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. 97,203 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కంప్లీట్గా showroom track, every one history కూడా షోరూంలో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందండి మొత్తం. కారు గురించి ఒక చిన్న డౌట్ కూడా అవసరం లేదు.
సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఈ కస్టమర్ ఎవరో కానీ ఫుల్ మ్యాటింగ్ అయితే చేయించుకున్నాడు. మామూలుగా అయితే ఢిల్లీలో ఫుల్ మ్యాటింగ్ అయితే ఉండదండి. ఈ కస్టమర్ అయితే ఫుల్ మ్యాటింగ్ అయితే చేయించుకున్నారు. బండి నెంబర్తో పాటే పెడుతున్నానండి. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకున్నా కానీ నేను ఏదైతే చెప్తానో అదే ఉంటుందండి. 1% కూడా తేడా ఉండదు. మీరు చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా. థర్డ్ రో చూసుకోవచ్చు, సీట్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదండి. భయ బాగానే టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు. యాప్రాన్స్, పిల్లర్, సస్పెన్షన్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు అండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్గా ఉంది. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఏబిఎస్ చూసుకోవచ్చు. బండి గురించి ఒక చిన్న టెన్షన్ కూడా అవసరం లేదండి. కొన్ని స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. ఈ కస్టమర్ ప్రతి ఒక్క సర్వీస్ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే షోరూంలోనే చేయిస్తాడండి. చాసిస్ నెంబర్ కూడా పెడుతున్నాను, చూసుకోవచ్చు అండి. దీని స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకున్నా కానీ నేను ఏ స్టేజ్గా నేను ఏదైతే చెప్తానో అదే ఉంటుంది. రైట్ సార్, వెహికల్ అయితే మొత్తం డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. TOYOTA INNOVA CRYSTA vehicle అండి. 2.4G variant, 2018 model, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ గా ఉంది వెహికల్. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 97,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్ గా showroom track, every 1 kilometre showroom track అయితే ఉందండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్తో పాటు పెట్టాను. ఆల్రెడీ నేను షోరూమ్ ట్రాక్ అయితే చూశాను. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అండి, డీలర్ బండి కాదు, కస్టమర్ బండి అండి. మీరు ఎవరైనా వస్తే డైరెక్ట్గా కస్టమర్ ఇంట్లో కూర్చోబెట్టి అయితే మాట్లాడిస్తాను. ఇంకా ఈ బండి ప్రైస్ వచ్చేసి 13,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, 13,75,000 అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. ఈ కార్ అయితే 8 సీటర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. పర్సనల్గా ఉంచుకున్నా కానీ రెంట్ పర్పస్ తిప్పుకున్నా కానీ ఈ వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ కంటే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న కంప్లైంట్ లేదు బండికి అయితే. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. Okay sir, మళ్ళీ సార్ చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Okay sir, thank you.